శ్రీ Kakasaheb Deekshith ప్రతిరోజు ఏకనాథ భాగవతం ఒక అధ్యాయం మరియు భావార్థ రామాయణం ఒక అధ్యాయం పారాయణ చేయడం ఆయన నిత్య నియమం. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ నియమానికి ఆయన ఆటంకం రానివ్వరు. ఏదైనా కారణం వలన బయట ప్రదేశాలకు వెళ్ళవలసి వస్తే ఆ రెండు గ్రంథాలను ఆయన వెంట తీసుకువెళ్ళేవారు. నిత్య నియమం ప్రకారం ఆ అధ్యాయాల పారాయణ పూర్తి చేసేవారు. ఆ రెండు గ్రంథాలను కాకాసాహెబ్ బాబా చేతుల ద్వారా అందుకున్నారు. అందువలన ఆ రెండు గ్రంథాలపై ఆయనకు ఎనలేని ప్రేమ. బాబాకు సంబంధించిన ప్రతి చిన్న విషయంపై శ్రీ Kakasaheb Deekshith చూపే శ్రద్ధ, ప్రేమ, నిబద్ధతలు అపూర్వం, అసాధారణం మరియు అనుస అనుసరణీయం. అచ్చరువొందించే అచంచలమైన ఆయన శ్రద్ధాభక్తులు సాయి మార్గంలో పురోగమించాలని అభిలషించే ప్రతి ఒక్క సాయి భక్తునికి మనం అలా చేయగలమా అనే భావాన్ని కలుగజేసి ఒక విధంగా ఆత్మవిమర్శలోకి నెడతాయి. ఓ చిన్న ఉదాహరణ. శ్రీ Kakasaheb Deekshith నిత్యం పారాయణ చేసే భావార్థ రామాయణ గ్రంథం చాలా పాతదై నాసిరకం కాగితాలపై ముద్రణతో చదవడానికి మనస్కరించిన విధంగా ఉండేది. తరువాత నిర్ణయ సాగర ప్రెస్ నుండి మేలు రకం కాగితంపై చక్కటి ముద్రణతో కూడిన భావార్థ రామాయణం పుస్తకం వెలువడింది. కాకాసాహెబ్ దీక్షిత్కు ఇవ్వడం కోసం ఆయన స్నేహితులు కొందరు ఆ ప్రతిని ఒకదాన్ని షిరిడీకి తీసుకొచ్చారు. కానీ కాకాసాహెబ్ చూడటానికి ఎంతో ఉత్తమంగానున్న ఆ గ్రంథాన్ని తీసుకోవడానికి నిరాకరించారు. కారణం, బాబా హస్తకమలాల ద్వారా ప్రసాద రూపంగా లభించిన గ్రంథాలను పారాయణ చేయడమే శ్రేయస్కరం అనేది Kakasaheb Deekshith యొక్క దృఢ భావన. ఆ రెండు గ్రంథాల పట్ల ఆయన ఎప్పుడూ మరుపు కలిగి ఉండేవారు కారు. ఆ పుస్తకాలు జీర్ణమైనా సరే మరలా మరలా ఆ పుస్తకాలనే బాగు చేయించుకునేవారు. ఒకసారి దీక్షిత్ వాడాలో మేడపై భావార్థ రామాయణాన్ని పారాయణం చేస్తున్నప్పుడు కాకాసాహెబ్కు ఒంట్లో నలతగా ఉండటం వలన బాగా అలసటగా అనిపించసాగింది. అందువలన సరిగ్గా చదవడం వీలు కావడం లేదు. ఆ విషయాన్నే కాకాసాహెబ్ శ్రోతలకు చెప్పాడు. ఆ సమయంలో గజాననరావు నటేకర్ అలియాస్ హంస హంస అనే పెద్ద మనిషి అక్కడే ఉపస్థితులై ఉన్నారు. తరువాత భాగం నేను చదువుతాను అని కాకాసాహెబ్ దీక్షిత్కు చెప్పి ఆయన వద్ద నుండి పారాయణ గ్రంథాన్ని అందుకున్నాడు. శ్రీ నటేకర్ పారాయ పారాణికుడి మాదిరి రాగం తీస్తూ ఒక అధ్యాయాన్ని చదివారు. శ్రీ నటేకర్ పారాయణలో కాకాసాహెబ్ పారాయణలో మాదిరిగా సరళత, స్పష్టత మరియు భక్తి ప్రేమలు లేవు.
శ్రీ Kakasaheb Deekshith పారాయణ చేసేటప్పుడు ఆ గ్రంథంలోని నిగూఢమైన విషయాలను సరళీకరించి శ్రోతలకు అర్థమయ్యేటట్లు చెప్తారు. అది కాకాసాహెబ్ పారాయణలోని ప్రత్యేకత. కానీ నటేకర్కు అది చేత కాలేదు. ఆయన పారాయణ చాలా నీరసంగా మారి చివరికి ఏదో విధంగా ముగిసింది. మరుసటి రోజు కాకాసాహెబ్కు కొంచెం జ్వరం వచ్చింది. ఆ రోజు పారాయణ వేళకు శ్రీ నటేకర్తో సహా శ్రోతలందరూ వచ్చారు. కొంచెం అస్వస్థులుగానున్న కాకాసాహెబ్ దీక్షిత్ను చూసి శ్రీ నటేకర్ శ్లో శ్రోతలందరితో, కాకాసాహెబ్ దీక్షిత్ను విశ్రాంతి తీసుకొనివ్వండి, ఈరోజు నేను పారాయణ చేస్తాను అని అన్నారు. అప్పుడు శ్రోతలందరూ ముక్తకంఠంతో, మీరు పారాయణ చేయవద్దు, కాకాసాహెబ్ దీక్షిత్కు బాగా లేకపోతే ఈరోజు పారాయణ ఆపేద్దాం అని చెప్పారు. చివరకు ఆ రోజు పారాయణ కాకాసాహెబే చేశారు. ఆయన యొక్క భక్తిపూర్వక రసవాణికి శ్రోతలందరూ ఆ విధంగా అలవాటు పడ్డారు. ఆయన స్వరంలో ఒక విధమైన మధురత్వం ఉండేది. వాస్తవానికి శ్రీ నటేకర్ శ్రీ దాదాసాహెబ్ కపర్డేపై నిఘా కోసం బ్రిటిష్ ప్రభుత్వం నియమించిన గూఢచారి, ప్రముఖ స్వాతంత్ర సమర యోధులైన శ్రీ బాలగంగాధర్ తిలక్ శ్రీ కపర్డే కుజుభుజం కుడిభుజం వంటివారు. దాదాసాహెబ్ కపర్డేపై గూఢచర్యం చేయడానికే శ్రీ నటేకర్ భక్తునిగా నటిస్తూ షిరిడీలో ఉన్నారు. భక్తిభావంతో తనను తాను మర్చిపోయి ఒక విధమైన తాదాత్మ్యతతో Kakasaheb Deekshith చేసే రసపూరిత పారాయణతో పోల్చినప్పుడు భక్తి ప్రేమలు లేని నటనాపూర్వకమైన నటేకర్ పారాయణ వంటి చిలక పలుకుల కంఠశోషగా శ్రోతలు కనిపించడంలో ఆశ్చర్యమేముంది? ఆ విధంగా Kakasaheb Deekshith తొమ్మిది నెలల కాలం ప్రత్యక్ష సద్గురు సన్నిధిలో తీవ్ర జపధ్యానాలలో భావార్థ రామాయణం, ఏకనాథ భాగవతం వంటి గ్రంథాల నిత్య పారాయణలో గడిపారు. ఈ కాలంలోనే కాకాసాహెబ్ దీక్షిత్కు ఎన్నో దివ్యమైన ఆధ్యాత్మిక అనుభవాలు కలిగాయి. ఫలితంగా సర్వజీవులలో భగవంతుని దర్శించగలిగేంత ఉన్నత స్థితులకు ఆయన ఎదిగారు. ఆ విధంగా Kakasaheb Deekshith తొమ్మిది నెలల కాలం ఏకాంతవాసంలో గడిపిన తరువాత బాబా ఒకరోజు ఆ వానప్రస్థాన్ని ముగింపచేశారు. ఉదయాన్నే ముఖం కడుక్కున్న తరువాత బాబా తనను ద్వారకామాయికి పిలిపించుకొని తమ వద్ద కూర్చోపెట్టుకున్నారు. ఆయనతో పాటుగా భిక్షకు తీసుకువెళ్ళారు. తరువాత లెండికి తీసుకువెళ్ళారు. ఆర్త సమయానికి ముందు మరలా ద్వారకామాయికి పిలిపించుకున్నారు. ఇక నుండి మేడపై ఒంటరిగా ఉండవద్దు అని చెప్పారు. ఆ విధంగా Kakasaheb Deekshith వానప్రస్థ దీక్ష ముసిగి ముగిసింది.
Kakasaheb Deekshith లో వైరాగ్యం ఆవరించిన కారణంగా బాబా ఒకనాడు తనచే కఫ్ని పరిధానం చేయించారు. అంటే మానవ జీవనంలో నాలుగో దశ అయిన మోక్షాశ్రమంలోకి శ్రీ Kakasaheb Deekshith ప్రవేశించారని ఆనాటి భక్తులంతా భావించారు. బాబా హస్తకమలాల ద్వారా కఫ్నీ లభించినప్పటి నుండి Kakasaheb Deekshith ఆ కఫ్నీని వేసుకోకుండా బయటకు వచ్చేవారు కారు. ముంబైకి వెళ్ళేటప్పుడు ఆ కఫ్నీని వెంట తీసుకువెళ్ళేవారు. ఉదయాన్నే స్నానం చేసిన తరువాత కఫ్నీ ధరించి పూజలో కూర్చునేవారు. పూజ అయిపోయిన తరువాత కఫ్నీ జాగ్రత్తగా భద్రపరిచేవారు. షిరిడీకి వచ్చేటప్పుడు పొలిమేర వద్ద టాంగాను ఆపించి కోటును తీసివేసి కఫిని ధరించేవారు. అలా నిర్ణీత సమయాలలో కఫిని ధరించేవారే కానీ కఫిని ప్రదర్శన మాత్రం చేసేవారు కారు. ఆ కఫిని జీర్ణావస్థకు వచ్చినప్పుడు బాబా తనకు ఇంకొక కొత్త కఫినీని ప్రసాదించారు. బాబా కఫిని పరిధానం చేయించారు కనుక ఆ కఫిని పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత నాపై ఉంచారు అనేది Kakasaheb Deekshith యొక్క దృఢ భావన. మరుపులో పడకుండా ఉండేందుకు ఆ విషయాన్నే ఆయన పదే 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 స్మరించుకునేవారు. బాబా అంతర్జ్ఞాని. మన మనసులో వచ్చే ప్రతి మంచి చెడు ఆలోచన ఆయనకు తెలుస్తాయి అనే పూర్ణ విశ్వాసంతో శ్రీ Kakasaheb Deekshith నడుచుకునేవారు. అందువలన మనసులోకి ఎటువంటి అమంగళకరమైన ఆలోచన రాకూడదు అనే ఎరుకలో, జాగరూకతలో Kakasaheb Deekshith మసులుకునేవారు. అంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ మానవ ధర్మాన్ని అనుసరించి మనసులోకి ఏదైనా చెడు ఆలోచన వచ్చిందంటే Kakasaheb Deekshith ఎంతో పశ్చాత్తాపంతో పూర్ణ మనోభావంతో బాబాకు శరణజొచ్చి క్షమాభిక్షను అర్థించేవారు. మనఃపూర్తిగా క్షమను అర్థిస్తే అత్యంత దయాళు మరియు కృపాశీలురు అయిన బాబా తప్పక క్షమిస్తారని Kakasaheb Deekshith తమ స్వానుభవంతో చెబుతుండేవారు.